Praise lord. నా పేరు మున్ని, నేను ముస్లిం కుటుంబం చెందిన దాన్ని. మరి దేవుడు ఏ విధంగా మరియ తల్లి గుర్తు పట్టాలంటే నాకు కూడా తెలియదు. కేవలం యేసుక్రీస్తుని చిన్నప్పటి నుంచి నేను అనుసరించేదాన్ని. మరి ఒకరోజు మా బాబు వచ్చేసి 3 సంవత్సరాలు, తన పేరు మున్నా. మరి వెళ్తూ ఉండగా ఒక చిన్న మరియ తల్లి లాకెట్ దొరికింది. మరి ఆ లాకెట్ దొరికినప్పుడు నేనేమనుకున్నానంటే, ఆ లాకెట్ తెచ్చి నా చేతిలో పెడితే ఏమంటే అది తీసుకొని వచ్చి ఇంట్లో రానివ్వద్దు, చీకటి శక్తులు కూడా వస్తాయి దాన్ని వెంబడి అనేసి నేను గద్దించేదాన్ని. మరి ఆ లాకెట్ చూసినప్పుడు మా బాబుని నేను చూడకుండగా, అది ఎప్పుడు కూడా మరియ తల్లిని అలంకరించినది వేళాంగిణి మాత్రంలో ఉన్నది, కానీ నేను ఎప్పుడు ఆమెను చూడలేదు. అప్పుడు నేను వేళాంగిణి మాత్రం ఎలా గుర్తుపట్టగలను? మరియ తల్లి తెలియదు నాకు. మరి అలాంటప్పుడు ఆ లాకెట్ నా బిడ్డ నా చేతికి తీసుకొచ్చినప్పుడు ఎవరో శక్తి ఉంది, అది ఏదో పెట్టుకొని ఉంది, అంత అలంకరించుకొని ఉంది అది అనేసి మా బాబుని బాగా కొట్టాను. కొట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎందుకో నాకు అనిపిస్తుంది, అది నువ్వు వెళ్ళి చూడు, వెళ్ళి చూడు అనేసి ఆ మాట నాకు తలంపు కలగాలని నేను వెళ్ళి ఆ లాకెట్ని తీసుకొని అది చూసినప్పుడు బాగా గమనిస్తున్నా, ఏదో ఉంది ఏదో ఉంది అని. తర్వాత వెనక తిప్పి చూసినప్పుడు ఏమంటారు జీసస్ అంటే బాలయేసు, ఆ యొక్క రూపంలో చిన్న బాబు రూపంలో వెనకలు ఉండేసి సిలువ ఉంది, చిన్న సిలువ ఉంటే అప్పుడు ఆప్షన్ చూసి ఇది మరియ తల్లి అంటే ఇవేనేమో అని అన్నప్పుడు అది నాకు తెలిసింది. తర్వాత వెళ్ళి మా బాబు బాగా కొట్టాను కదా, తన దగ్గర వెళ్ళి నువ్వు ఎక్కడైనా ఉన్నా నిజంగా నువ్వు ఈ రూపంలో ఎక్కడ దర్శనం ఇచ్చింటే నేను నిశ్చితంగా నువ్వు ఉన్నావంటే నేను కంపల్సరీ అక్కడ రావాలి, అప్పుడే నేను నమ్ముతా అన్నప్పుడు ఆ యొక్క సిచ్యువేషన్ జరిగిన తర్వాత కరెక్ట్ ఒక 1 వీక్ కి నా భర్త ఏమంటారు ప్రేయర్ రాజు అంటే ఇష్టం లేదు, తనకెప్పుడు నచ్చదనమాట. నీది నువ్వు చేసుకో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు దాంతో ఉండు, నేనేం కాదనను, నీ డిస్టర్బ్ చేయను అని అనేవాడు. కానీ మా బెంగళూరులో తను సాఫ్ట్వేర్ చేసేవాడు. మరి అక్కడ వెళ్ళి ఉన్నప్పుడు నీకు ఒక బహుమానం ఇవ్వబోతున్నాను అన్నాడు. నాకు కూడా తెలియదు అది సర్ప్రైజ్. మరి తను వేళాంగిణి డైరెక్ట్ నాకు ప్రయాణం తీసుకొని వెళ్ళి ఆ ప్రాంతంలో ఉంచున్నప్పుడు అక్కడ మాకు రూమ్లు దొరకలేదు, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వేసినారు అనమాట టూరు. ఆ తర్వాత హోటల్లో దిగి ఉన్నప్పుడు నేను అంటున్నాను, పవిత్రమైన స్థలం అంటున్నారు కదా, ఇంత పవిత్రమైన స్థలంలో మీరు హోటల్ ఎందుకు స్టే చేస్తున్నారు? అక్కడ మీరందరూ వెళ్ళి అక్కడ పడుకోవచ్చు కదా, నైట్ మగవాళ్ళు ఉన్నా కానీ పర్వాలేదు అంటే సరే అని అందరు వెళ్ళి అక్కడ వెళ్దామని నడుచుకుంటూ వెళ్ళాం. నడుచుకుంటూ వెళ్ళి వేళాంగిణి యొక్క చర్చి ముందరే పడుకున్నప్పుడు ఆ యొక్క బాబు నాకు 7 మంత్స్, ఇంకొక చిన్న బాబు, ఆ బాబుని వేసుకొని పడుకున్నప్పుడు అందరు పడుకుంటున్నారు. అక్కడ వచ్చేసి సమయము కరెక్ట్ 1 అయింది. ఆ 1 సమయంలో అందరు పడుకున్నారు వాళ్ళు. నాకు నిద్ర రావటం లేదు, అంతా చూస్తూ ఉన్నా, ఎప్పుడు చూడలేదు నేను, పెద్ద చర్చిలు అంటే నాకు తెలియదు, చూడలేదు అని ఆ కళ్ళతో వీక్షిస్తూ ఉన్నాను. అప్పుడు ఆ బేబీ మీద చేసుకుని కళ్ళు మూసుకోవాలంతే. అప్పుడు తప్పుమని ఒక ఏటు వీపు వెనకాల దబ్బమని కొట్టేలోపల నేను అలాగే చూసా. చూసేసి ఎవరో ఆమె తెలియదు నాకు, కానీ బాగా గోల్డెన్ శారీ వేసుకొని బాగా ఇలాగ బేబీని కట్టుకొని బాగా ఇలాగ కొట్టి, నిన్ను పడుకోవడానికి ఇక్కడ తీసుకొని రాలేదు, నువ్వు అక్కడ వెళ్ళి మోకాలు వేసి నా ఇద్దకు రా, నేను నీతో మాట్లాడబోతున్నాను అన్నప్పుడు నిశ్చితంగా దర్శనం నాకు తెలియదు, కానీ మా భర్తకు చెప్పకుండా వచ్చాను. ఇక్కడ నుంచి ఆ ప్రయాణం అనేది చాలా దూరం ఉంది, ఉదయం అయిపోయే లోపల నేను హోటల్ అనేది కూడా నాకు తెలియదు, నాకు నింద వస్తుంది, ఎక్కడ వెళ్ళిపోయిందో మీ బాగా రాత్రి అంటారు అంటే నింద నేను రాని, నువ్వు ఫస్ట్ రా అంటుంది. ఎవరు చెప్పారో నాకు తెలియదు అంతవరకు. అప్పుడు ఎలాగ రావాలంటే అక్కడ లైన్ నిలబడినారు, నిలబడు అంటే ఆ లైన్ చూసి నేను నిలబడి ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్తున్నాను. అప్పుడు నాకు తెలియదు, స్తోత్రం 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 అంతే, మరి స్తుతి స్తోత్రం అనుకుంటా వెళ్ళి ఆ ప్రయాణం చేసేసినాక ఒక తాడు ఉంది, అక్కడ పట్టుకొని విన్నవించుకున్నప్పుడు మా కుటుంబాల్లో ఎవరు కనపడలేదు, అందరూ నాతో మాట్లాడే వాళ్ళు, వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్, వాళ్ళ ఏమంటారు అనారోగ్యమైన వాళ్ళందరూ నేను మాట్లాడుతున్నాను కదా, వీళ్ళందరూ నా కళ్ళ కనిపిస్తున్నారు, వాళ్ళ కొరకు మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి, వాళ్ళ కొరకు మాత్రమే నేను పిలిచాను అన్నప్పుడు వాళ్ళందరి కొరకు ప్రార్థన చేసా. చేసిన తర్వాత కళ్ళు తెరవు ముందుకు రా అన్నప్పుడు ఆ ముందుకు వచ్చేసి ఒక అవ్వ కూర్చుంటే, అవ్వ అవ్వ ఆ లోపల ఉన్న చర్చి లాక్ చేశారు కదా, చూడొచ్చా అంటే చూడొచ్చమ్మా అంటే సేమ్ ఇలాగనే కిటికీ ఉంది, రౌండ్ షేప్ లో ఉంటుంది అని చూడొచ్చు అంటే అప్పుడు అక్కడ వెళ్ళి ఆ యొక్క కిటికీలో చూసినప్పుడు ఆమె కదా నన్ను పిలిచింది, సేమ్ అదే ఆమెనే నన్ను పిలిచింది, నన్ను ఆమె ఎత్తిందవ్వా ఇంతవరకు కొట్టిందంటే అమ్మ నేను దర్శించుకుంది, నువ్వు ధన్యత పొందుకున్నావు పో అని ఎంత ఆనందంతో కన్ను ఏడుస్తుంది. ఎందుకంటే నేను ఆమెను చూడలేదు, కానీ ఆమెతో మాట్లాడగలిగాను. ఆమెను ఎప్పుడు చూడలేదు నేను, నిజంగా అంటే నా లైఫ్ లో నా జీవితంలో ఎప్పుడు చూడలేదు, కానీ యేసుప్రభుని చూశాను, యేసుప్రభుతో మాట్లాడుతున్నాను అని నాకు అవగాహన ఉంది చిన్నప్పటి నుంచి, సెకండ్ క్లాస్ నుంచి. కానీ ఆ రోజు నేను ప్రత్యేకమైన దర్శనం తీసుకుని వచ్చిన తర్వాత నేను ఎప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం బాగా కుమ్ముడిపోయినాయి, నా ఇంట్లో 20 లక్షల పైనే ఉంది అంటే నాకు అసాధ్యం. కానీ నేను ఒకటి మనం చేసుకున్నా, అమ్మా నీవు నిజంగా ఇక్కడ ఉన్నావని నేను అనుకున్న లోపల ఒక వారం లోపల నన్ను తీసుకొని వచ్చావు, ఇదే మళ్ళీ నేను తిరిగి నీ వేలానికి రావాలంటే ఎంతో మంది జనాన్ని 30 మంది 40 మంది వేసుకునే శక్తి నాకు కావాలి. అక్కడ వెళ్ళి నేను సాక్ష్యం చెప్పాలన్నప్పుడు అదే సాక్ష్యం ద్వారా నేను ప్రతి అంటే 3 నెలలకు ఒకసారి వేలానికి వెళ్ళినప్పుడు 30 మందిని వేసుకొని ఆ వేళని దర్శనం చేపించుకొని వాళ్ళ ఫుడ్ అరేంజ్ చేసుకొని తీసుకొని వస్తున్నాను. అటువంటి కృప ఆ మరియ తల్లి నా జీవితంలో ఇచ్చిందండి. ఆ ధన్యత నా జీవితంలో ఇచ్చింది.